తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం కలెక్టరేట్ సమావేశ మందిరంలో కౌంటింగ్ ఏర్పాట్లు మరియు లెక్కింపు ప్రక్రియపై రిటర్నింగ్ అధికారులు, ఇతర సిబ్బందికి శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత మాట్లాడుతూ కౌంటింగ్ ఏర్పాట్ల నేపథ్యంలో చట్టపరమైన నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని ఆదేశించారు. కౌంటింగ్ హాల్లోకి మొబైల్ ఫోన్లు అనుమతి లేదని అన్నారు. కౌంటింగ్ సిబ్బంది తప్ప మిగతా ఎవరిని కౌంటింగ్ ప్రాంతంలోకి అనుమతించరాదన్నారు. రిటర్నింగ్ అధికారి యొక్క మొబైల్ ఫోన్ మాత్రమే కౌంటింగ్ హాల్లోకి తీసుకుని వెళ్లే అవకాశం ఉందని, వాటి ద్వారా రౌండ్ వారీగా సమాచారం ఇవ్వాల్సి ఉంటుందని తెలిపారు.
PC counting hall, PC counting హాల్లో ఆర్ఓస్ కూర్చుంటారు. సో మీరు ఏసీ కౌంటింగ్ హాల్లో చాలా స్టబన్గా, స్ట్రాంగ్గా ఉండే తహసీల్దార్నే పెట్టాలి. అండ్ ఇక్కడ తహసీల్దార్స్ కూడా ఉన్నారు కాబట్టి ఏఆర్ఓస్ ఎవరినైతే డెసిగ్నేట్ చేస్తారో అక్కడ they have to do a very very diligently their job. టక టక రౌండ్స్ చేసామా, అనౌన్స్ చేసామా, అయిపోచేసామా, అంతే. వీళ్ళకి మొగి వాళ్ళకి చేసి ఇది రీకౌంటింగ్, అది రీకౌంటింగ్, అందరూ అడుగుతారు రీకౌంటింగ్ ఓడిపోతుంటే, కానీ దాన్ని ఎలా డీల్ చేస్తారు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఒక ఏఆర్ఓని కంప్లీట్ గా ఆ రూమ్ కి డెసిగ్నేట్ చేస్తారు. అట్ the same time మనకి పోస్టల్ బ్యాలెట్ టేబుల్స్ వేసి ఉన్నాం. పోస్టల్ బ్యాలెట్ టేబుల్స్ కి ఈచ్ టేబుల్ కి ఒక ఏఆర్ఓని ప్రపోజ్ చేయమని చెప్పారు. బట్ ఇన్ టోటల్ గా ఆల్ మనకి పంపించిన ప్రపోజల్స్ మొత్తం స్టేట్ లో అంతా కూడా రిజెక్ట్ అయిపోయాయి. So they have asked us to reduce the number. So ఆ రెడ్యూస్ చేసేటప్పుడు నెంబర్ లో మనకి మీకు ఎన్ని టేబుల్స్ వేశారో దానికి ఒకటి రెండు తగ్గించే మేము ప్రపోజల్ పంపించాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.